శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ముప్పై రెండవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. శనివారం మిథిలా నగర్ లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీధర్మశాస్త్ర సేవా సమితి మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని నెల ఇరవై ఐదో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత A B colours electrical and cements అధినేతలు రఘురాం, సందీప్ వారిచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో మొదలు పెట్టడం సుపరిణామం అని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దీవించప్ప, రక్షించప్ప, కాననవాస జ్యోతి స్వరూప అంబాబాల అండల రాజా మారే మారే స్వామి దిందిన తోం తోం అయ్యప్ప దిందిన తోం తోం స్వామి అయ్యప్ప అంబాబాల కొండల రాజా రాజాది రాజా రాజకుమార స్వామియే నీ కొండకప్ప వస్తామప్ప వస్తున్నమప్ప నడిచే దారిలో కనిపించప్ప కాపాడప్ప వెంటుండప్ప తోడుండప్ప దిక్కు మొక్కు దీనా బాంధవ ఆపద్ బాంధవ అనాథ రక్షక ఎరుమేలి వాస ఎరుమేలి వాస జ్యోతి స్వరూప స్వామి స్వామి మారే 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 స్వామి స్వామి అప్ప శరణమప్ప శివమప్ప వణకమప్ప జీవించప్ప రక్షించప్ప జ్యోతి స్వరూప స్వామి స్వామి శ్రీ స్వామియే. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామికి ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, కాశీ అన్నపూర్ణ మాతాకి, కాశీ అన్నపూర్ణ మాతాకి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా, యారై కానా స్వామి కండల్ స్వామి.
శరణం అయ్యప్ప శరణం. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ రాజుగారి ప్లాట్ నందు గత నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు మొత్తం ముప్పై ఐదు రోజులు స్వామి స్వాములకు, శివస్వాములకు, భవానీలకు అన్నప్రసాదం సమర్పించడం జరిగే కార్యక్రమం చాలా సంతోషకరంగా చాలా బాగా జరుగుతుంది స్వామి. ఈ రోజు ముప్పై రెండో రోజు స్వామి. ముప్పై ఒక్క రోజుగా ఈ కార్యక్రమానికి విశేషంగా స్వాములు వచ్చి సద్య స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం మా మీద ఉండి ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది స్వామి. ఈ ముప్పై రెండు రోజులు కూడా చాలా దిగ్విజయంగా కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఈ కార్యక్రమం ఇంకా మూడు రోజులు అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతుంది స్వామి. ఈ ఇరవై ఐదో తారీఖుతో ఈ కార్యక్రమం ముగుస్తుంది స్వామి.
ఈ ఈ కార్యక్రమానిలో మనకి ఈ రోజు అన్నప్రసాదం సమర్పించినారు A B paints and electrical cements వారు సందీప్ గారు మరియు రఘురామ్ గారు స్వామి. వారికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.